Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయం స్టాక్ విషయానికి వస్తే నేటికంటే స్టాక్ చూసుకుంటే స్వల్పంగా తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ముప్పై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. Thirty two boxes Anantapuram stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే ఇక్కడ పెద్ద బాక్సులు ఇరవై ఏడు కేజీల బాక్స్ బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు, five fifty rupees Tirupati twenty seven K G box top rate. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.